కారంపూడి పట్టణంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాల కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు చదలవాడ అరవింద బాబు, జూలకంటి బ్రహ్మారెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి పట్టణం జరుగుతున్న పల్నాడు వీరుల ఉత్సవాల సందర్భంగా సోమవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో చాపకూడు కార్యక్రమానికి పలువురు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలను ప్రారంభించారు. ఎమ్మెల్యేలు జూలకంటి బ్రహ్మారెడ్డి, అరవింద బాబు, యార్లగడ్డ వెంకట్రావు, మాజీ మంత్రి డొక్కా, టీడీపీ జిల్లా అధ్యక్షులు కొమ్మల శ్రీధర్ పందాలను ప్రారంభించిన వారిలో ఉన్నారు. ఉత్సవాలలో ఎడ్ల పందాలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నేతలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు. టీం ఏడుగురు. క్లాప్స్ కొట్టాలి. యార్లగడ్డ వెంకట్రావు గారు గతంలో రెండు వేల ఆరు, రెండు వేల ఏడు, ఎనిమిది సంవత్సరాల్లో ఇదే ప్రాంతంలో ప్రాంగణంలో పక్కనున్నటువంటి ప్రాంగణంలో జరిగినటువంటి పోటీల్లో వారి యొక్క జతలతో పాల్గొనటం మంచి బహుమతులు సాధించారు. ధర్మవరం, కారంపూడి, గురిజాల, దాచేపల్లి. ఈ